నమస్తే న్యూస్ కు స్వాగతం కుకట్పల్లి ఎమ్మెల్యే బూ కబ్జ రావు అని ప్రజలు ఎప్పుడో బిరుదిచ్చారని బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు ఓల్డ్ బోయినపల్లి కంటెస్టెడ్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి యాదవ్ ఆరోపించారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదల ఇళ్లను తొలగించాలని తాను ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే చేసిన ఆరోపణలను ఆయన తీవ్రంగా ఖండించారు పేద ప్రజలకు హైడ్రా నోటీసులు ఇస్తే తను మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ ను తీసుకువచ్చి బోయిన్ చెరువు చుట్టుపక్కల ఉన్న ఎస్సీ బస్తీని సందర్శించి వారికి ధైర్యం చెప్పి హస్మంత్పేట ప్రజలకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు ఆ విషయాన్ని జీర్ణించుకోలేక ఎమ్మెల్యే కార్పొరేటర్ తనపై ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు బీజేపీ పార్టీ పేద ప్రజల పక్షాన ఉంటుందని బోయిన్ చెరువు చుట్టుపక్కల కొన్ని సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న ప్రజలను వదిలిపెట్టి బడాబాబుల నుండి బోయిన్ చెరువును కాపాడాలని ఆయన అన్నారు అరవై ఆరు ఎకరాల బోయిన్ చెరువును సగానికి పైగా కబ్జా చేయడానికి ప్రధాన సూత్రధారి ఎమ్మెల్యే వారి అనుచరులే అని తెలిపారు కొద్ది రోజుల్లో కబ్జాదారులు ఎవరో త్వరలోనే బయటపడుతుందని హెచ్చరించారు తనపై ఆరోపణలు చేసినంత మాత్రాన మీ అనుచరులు కబ్జాల నుండి తప్పించుకోలేరని హెచ్చరించారు నా రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక హల్చల్ క్రియేట్ చేస్తున్నది కానీ బడాబాబు వదిలేసి పాపం చిన్న చిన్న నిరుపేదలు మధ్యతరగతి జోలికి వస్తున్నారు దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మా బోయినపల్లి శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నిన్న గౌరవ స్థానిక ఎమ్మెల్యే కొక్కడిపల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు నిన్న హర్జన బస్తీకి రావడం జరిగింది వచ్చిన క్రమంలో ఆయన ఒక స్థానిక శాసనసభ్యుడు అనే సోయి మర్చిపోయి మొత్తం ప్రస్టేషన్లో మాట్లాడుతున్నాడు ఆయన పక్కకే భూకబ్జాదారులు పెట్టుకొని అందరూ ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియాలో ఆయన పక్కకు నీ పక్కకు ఉన్నారా అని మాట్లాడుతున్నారు ఎవరిని నీ అట్లాంటి వ్యక్తులను పక్క పెట్టుకొని ఈయన పెద్ద భూ కబ్జాదారుడయి ఉండి గత పది సంవత్సరాల నుంచి బోయినపల్లి డివిజన్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ కానీ ఇంకా ఈ చెరువు భూములు కానీ మొత్తం కబ్జా చేసింది నెంబర్ వన్ కబ్జాదారుడు మాధవన్ కృష్ణారావు ఆయన ఒక బిర్దిచ్చు ప్రజలైన కబ్జారావు అని అట్లాంటి వ్యక్తి వచ్చి నిన్న శుద్ధభూసలు చెప్తున్నాడు నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కృష్ణారావు గారు నేను ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు మేము గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండులో ఇచ్చినాము ఇరవై మూడులో ఇచ్చినాము ఫిర్యాదులు ఇచ్చినాము గత కలెక్టర్కి ఇచ్చినాము గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీ ఆధ్వర్యంలో కబ్జా జరిగినప్పుడే మా మీద కేసులైనాయి మేము ఈ భూ భూ పోరాటాలు చేసినాము ప్రభుత్వ భూములు కాపాడాలని అది సోయి తప్పి నిన్న ఎవరో కాంప్లైంట్ ఇచ్చిర్రు అని దొంగలు దొంగలు అంటే ఊళ్ళు వంచుకున్నట్టు కుక్ దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు కుక్కలు ముడినట్టుంది ఈ స్థానిక ఎమ్మెల్యే మాట తీరు చూస్తుంటే వారం రోజులు తాగింది దిగలే ఇంకే నాకు వారం రోజుల తర్వాత ఇవాళ వచ్చిన ప్రజలకు నిన్న నిన్న వచ్చిన ప్రజలకు మేము ఇమీడియట్గా స్పందించి మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై ఏడున్నర నోటీస్ ఇస్తే ఇరవై ఏడు తారీఖు నాడు నేను ఎంపీ గారు కమలాపూర్లో ఉండింటి అదే రోజు ఎంపీ గారి దృష్టి తీసుకెళ్ళి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక ముప్పై నలభై మంది బాధితులను ఎంపీ గారి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిపించి అదే రోజు ఇమీడియా స్పందించి రేపు పొద్దున వస్తున్న పాకడి కానీ ఎంపీ గారు చెప్పి వాళ్ళందరికీ ధైర్యం కల్పించి మనోధైర్యాన్ని కల్పించి మీకు ఎవ్వరు ఏ బుల్డోలు కానీ ఏ హైడ్రామా డ్రామా అట్లాంటిది మీ జోలికి రాదు నేను అండగా ఉంటాను మా ఎంపీ ఈటల రాజన్న గారు భరోసా వచ్చిన సందర్భంలో అది పెట్టి టాపిక్ డైవర్ట్ అయ్యి నాకు వారం రోజుల దాకా ఇంట్లో వండుకొని నిన్నొచ్చి ఇది ఎవరో కా వీడి కంప్లైంట్ ఇచ్చిండు వాడి కంప్లైంట్ ఇచ్చిండని దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్టు కబ్జాలు చేసింది వీళ్ళు భూములు అమ్ముకున్నది వీళ్ళు డబ్బులు వంచుకున్నది వీళ్ళు భోయినిపల్లి ప్రజలందరికీ తెలిసిన విషయము నిజమైన కబ్జాదారులు చిత్రగడ్డ భూమి అమ్ముకున్నారు భూములను అమ్ముకున్నారు కబ్జా చేసిర్రు గత పది సంవత్సరాలనే ఉన్న భూములని మాయమైనవి వీళ్ళు దాన్ని నిడిచిపెట్టి ప్రజలలో చులకనైపోతారు మీ మీద ప్రజలు అసహించుకున్నారు మీ మాటలు చూసి ఇట్లాంటి దగుల్బాజీలు వీళ్ళు నా మీద ఆరోపణ చేస్తున్నారు నేనేదో కంప్లైంట్ ఇచ్చినట్టు నేను పోయిన సందర్భం వేరు నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయింది నేను గణేష్ బాగినగర్ ఉత్సవ కమిటీ సందర్భంగా అక్కడికి వెళ్ళి ఆ సందర్భంలో కలెక్టర్ గారికి మేము మొన్న ఇరవై ఏడు నాడు మాకు నోటీసులు వచ్చినాయి మా పేద ప్రజలకు వీటిని ప్రొటెస్ట్ చేయాలి సార్ నిజమైన కబ్జలకు అక్కడే కాదు ఇక మేము ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇచ్చినాము ఇగో మా మీద కేసులు అయినాయి ఇగో ఇది మా మీద ఎఫ్ఐఆర్లు అయినాయి మా మీద కేసులు అయినాయి ఈ కే వీటిని నిజమైన ల్యాండ్ గ్రాబ్లు నిలిచిపెట్టి నలభై యాభై సంవత్సరాల నుంచి నిరుపేదల జోలికి హజనా జోలికి వెళ్ళకండి అని చెప్పిన సందర్భంలో కలెక్టర్ గారు నా దగ్గర నుంచి గతంలో ఇచ్చిన ఫిర్యాదులకు ఎక్నాలజీ నా దగ్గర నుంచి తీసుకున్నారు నేను ఆయనతో మాట్లాడొచ్చిన దాన్ని పట్టుకొని వీళ్ళు నేను అది కలెక్టర్తో మాట్లాడిన విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టినా నేను క్లియర్గా అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ మీద కాంప్లైంట్ చేసినా అని స్పష్టంగా రాసిన దాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు దొంగలై ఇంకోళ్ళ మీద ఆరోపణలు చేయడం ఇది సమంజసం కాదు ఈయన ఒక దురహంకారము ఒక అగ్రవర్ణ అహంకారం కొద్దీని ఒక బీసీ పెట్టిన నన్ను వాడు వీళ్ళని సంబోధించడము ఒక ఎమ్మెల్యే స్థాయికి నీకు తగదది నువ్వు పబ్లిక్ను నీకు అంత చిన్నగా అనిపిస్తున్నా పబ్లిక్ అంటే ప్రజలంటే అంత భావం మీకు అంతే అంత దురహంకారమా ఇంకా కూడా మీ దొరల ప్రభుత్వం ఉందనుకుంటురా ఫిర్యాదు చేయలేదు నేను పోయిన సందర్భం వేరు నేను పోయినప్పుడు ఆయనకు కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి నిజమైన కబ్జాలు జరిగింది ఇక ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ జరిగింది ఇక్కడ జరిగింది ఈ ఎఫ్టీఎల్ ఇక్కడ జరిగింది కానీ వీళ్ళంతా కూడా నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉన్నారు ఇప్పుడు కాదు ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళని ఎట్లాంటి డిస్టర్బ్ చేయకూడదు సార్ మా బోన్ జరిగిన నిజమైన కబ్జాలు ఇవి అని చెప్పి మేము పాత మేము కాంప్లైంట్ చేసిన అగ్నాలజ్మెంట్ కాపీలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది లేకపోతే చాటమాట పోయి రేవంత్ రెడ్డి కాలు ముక్కుతున్నావా చాటమాట రాజకీయాలు చేస్తున్నావా నువ్వు భూ కబ్జాదారుని అంటే నేను ఏ పార్టీలకు రాణిస్తలేరు నువ్వు నీకు ఇదే చివరి ఎమ్మెల్యే నీకు మళ్ళీ ఎమ్మెల్యే అవకాశం నీకు లేదుగా ప్రజలు తిరస్కరించుకుంటుర్రు నువ్వు ఒక కబ్జాదారునివి నువ్వు నన్ను పట్టుకొని నేను స్పందించి ఇమీడియట్గా స్పందించి ఎంపీ గారిని తీసుకొచ్చి ప్రజలకు మనోధైర్యాన్ని కల్పించిన వ్యక్తిని నేను నన్ను పట్టుకొని ప్రజలకు చులక చేయడానికి అది జీర్ణించుకోక నా మీద కావాలని లేనిపోని అపోహలు కల్పించేసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఖబర్దార్ కృష్ణారావు గారు నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే సభ్యుడు అని చెప్పి నువ్వు మాట్లాడితే మాకు కూడా మాట్లాడొచ్చు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వాక్ద వాక్ కానీ అది సభ్యత సంస్కారం కాదు అది నీ విజ్ఞతకి వదిలేస్తున్న నిజమైన కబ్జాదారి నువ్వు నీ అనుచరులు నీ అనుయాయులు భూములు పంచుకున్నది మీరు డబ్బులు పంచుకున్నది మీరు ఇది ప్రజలందరికీ తెలిసింది ప్రజలు అసహ్యించుకుంటున్నారు మీరు రేపు రాబోయే కాలంలో నిరుపేదలకు అండగా ఉండేది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా నాయకులు మా ఈటల ఏంద్ర నా ఎంపీ గారు ఆధ్వర్యంలో మేము ప్రజలకు భరోసా ఇస్తున్నాము ఎవ్వరి ఇల్లు కూడా డక్కలేకుండా చూసే బాధ్యత మాది ఒకవేళ హైడ్రామానో డ్రామా అట్లాంటి వ్యక్తులు వచ్చినా అట్లాంటి బుల్డోళ్ళు వచ్చినా మొట్టమొదటిగా అడ్డుకునేది ఆ బుల్డోలకు అడ్డం పండుకునేది మా భారతీయ జనతా కార్యకర్తలుగా మేము అడ్డుకునేది మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి కొట్లాడేది మేము కేసులు ఎదుర్కొనేది మేము నువ్వు మమ్మల్ని నడిచిపెట్టి దొంగలాగా నువ్వు అమ్ముకొని నువ్వు అమ్ముకొని డబ్బులు వంచుకొని నువ్వు మా మీద నిరాధారమైన ఆరోపణలు వేస్తున్నావు ఇంకొకటి నా ఇల్లు ఎఫ్టీఏ ఉంది ఉందంటున్నావు కదా నాకు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నేను రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంది ఒకవేళ అందరితో సమానంగా నేను నా ఇల్లు ఎట్టి ఎబస్సులో లేదు ఒకవేళ ఉంటే మేము ఎవ్వరిల్లు కూల్చమని చెప్తలేము మేము మేము కూల్చాలని కోరుకుంటలేము మేము నిజపేదలకు అండగా ఉంటాము ఒకవేళ నా ఎఫ్టీఏలు ఉంటే నేనే స్వచ్ఛందంగా కూల్చేస్తాను నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేను నిజాయితీ పరుని నేను ఎట్లాంటి వ్యక్తిని అనేది నా నా జీవితకు తెలిసిన పుస్తకంలా ఉంటుంది నీలాగా అన్ని దొంగ రాజకీయాలు చేసుడు జిమ్మిక్ రాజకీయాలు చేసుడు నువ్వు ఇట్లాంటివి ఉంటే ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారు నీ ఎన్నో రోజులు కొనసాగాయి నువ్వు శాశ్వతంగా నేనే ఎమ్మెల్యే నేనే ఉంటా అనుకోకు ఖబర్దార్ కృష్ణారావు గారు